హాయ్ అండి అందరికీ. మా తోటలో వయ్యారి బామ చాలా ఎక్కువగా ఉందండి. ఈ వయ్యారి బామ మంచిది కాదని చెప్పి చాలామంది గడ్డి మందులు కొడుతురు. గడ్డి మందు కూడా మనకు మంచిది కాదండి. దానివల్ల ఇప్పుడు ఎక్కువ క్యాన్సర్స్ కూడా వస్తున్నాయి. దీని పరిష్కారం ఏంటంటే దొడ్డుప్పు అండి. మనం దొడ్డుప్పు నీళ్ళల్లో కలుపుకొని కొట్టుకుంటే చాలా మంచి పరిష్కారం ఉంటుంది. నేను కొట్టుకున్నాను అనమాట. కొట్టుకొని త్రీ డేస్ అవుతుంది. కొట్టినప్పుడు ఇలా పచ్చగా ఉండేది. కొట్టిన త్రీ డేస్ చూడండి మొత్తం మాడిపోయింది అనమాట. ఇంకొన్ని రోజులు అయినాక ఈ కింది వరకు మొత్తం మాడిపోతుంది. ఇప్పుడు త్రీ డేస్ అవుతుంది నేను కొట్టుకొని. మీరు కూడా ట్రై చేయండి. రిజల్ట్స్ వస్తే నాకు కమెంట్ రూపంలో పెట్టండి. కంపల్సరీ రిజల్ట్స్ వస్తుందండి. దీని ప్రాసెసింగ్ ఎలా చేయాలో కూడా నేను మీకు చూపిస్తాను. ఒక బకెట్లో పది లీటర్ల నీళ్ళు తీసుకోవాలండి. ఇది పది లీటర్ల బకెట్ అనమాట. రెండు కేజీల దొడ్డుప్పు అంటే మన కల్లుప్పు అండి. దీంట్లో పోసుకొని మొత్తం కరగ తీసుకొని పంపు సహాయంతో స్ప్రేయింగ్ చేసుకోవాలి మొత్తం. ఉప్పు కరగ తీసుకొని మనం ఇలా పంపులో పోసుకొని స్ప్రేయింగ్ చేసుకోవాలి. మొత్తం చెట్టు నిండా తడిచేటట్టు స్ప్రేయింగ్ చేసుకోవాలి.